హాయ్ హలో అండి, welcome back to our channel. Friends అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా మా సిస్టర్ వాళ్ళ హోమ్ టూర్ చూపిద్దామనేసి ఇంకా ఊరికి బయలుదేరాము. ఇంకా మీకు కూడా ఒకసారి ఇల్లంతా చూపిద్దామనేసి లైట్గా వీడియో అనేది తీసాను అనమాట. ఇంకా లెంతీ వీడియో కాదండి, కేవలం ఐదు నిమిషాలు వచ్చేటట్టే ఈ వీడియో తీశాను. ఇంకా సింపుల్గా చూడండి, ఇల్లు చాలా నీట్గా ఉంది. ఇంకా ఈ ఇల్లు మొత్తం కాస్ట్ అయితే ముప్పై లక్షలు అయిందంట. ఇంకా పైన చాలా అయింది. వాళ్ళు టోటల్గా ముప్పై లక్షలు అంటున్నారు ఇల్లు పూర్తయ్యేసరికి. ఇంకా ఇటువైపు బెడ్రూమ్ సైడు ఒక డోర్ వచ్చిందనమాట. ఇంకా ఇల్లంతా గోడలకి షీట్లు అనేది అంటించారు నీట్గా, ఎక్కడికక్కడే కబోర్డ్లు అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా వాళ్ళు ఈ ప్లేస్ అయితే జగన్ ఇచ్చిన ప్లేస్లో ఇలా ఇల్లు అయితే వీళ్ళు కట్టుకున్నారనమాట. వీళ్ళకి ఓన్ హౌస్ కూడా ఉంది, కానీ ఇక్కడ వీళ్ళు సొంతంగా ఈ ఇల్లు అయితే కట్టుకున్నారు. చాలా నీట్గా, చాలా ఇంకా ఎక్కడికక్కడే కబోర్డ్స్తో చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా ఇది చిన్న హాల్ అనమాట. ఈ చిన్న హాల్లోనే కబోర్డ్లు ఇంకా షీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇంకా ఇలాంటి షీట్స్ నేను ఇప్పుడే వీళ్ళ ఇంట్లోనే ఫస్ట్ టైం చూసాను అనమాట. మన ఊరు సైడ్ ఇట్లాంటివి ఉండవు, చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా అందరం రెడీ అయిపోయి బయలుదేరాము. ఇంకా లాస్ట్లో గుర్తుకొచ్చింది ఒకసారి ఇల్లు అంతా వీడియో తీసుకుందామని చెప్పేసి. ఇంకా ఇది వంటగది, వంటగదిలోనే చిన్నది పూజ గది అనేది వచ్చింది. ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, అన్నీ నీట్గా కడిగేసి ఎక్కడెక్కడ పెట్టేసామన్నమాట. వంటగదిలో కూడా చాలా వరకు కబోర్డ్స్ అన్నీ పెట్టేశారు, నీట్గానే ఉంది. ఇంకా వాటర్ ప్యూరిఫైయర్ కూడా తీసుకున్నారనమాట. వీళ్ళకి సెంటర్కి చాలా దూరము, ఇంకా వాటర్ తెచ్చుకోవాలంటే చాలా దూరం వెళ్ళాలి, అందుకని ప్యూరిఫైయర్ కూడా పెట్టుకున్నారు. ఇంకా తూర్పు సైడు ఒక డోరు, ఇటు సైడ్ కూడా ఒక డోర్ పెట్టుకున్నారు. ఇంకా వాస్తు ప్రకారం పెట్టుకోవాలి కదా. ఇంకా ఊరు వెళ్తున్నామని బైక్ కూడా తీసుకొచ్చి లోన్ పెట్టేశారనమాట. వాళ్ళకి కారు ఉంది కదా, కారులో అయితే వెళ్తున్నాము. ఇంకా మా సిస్టర్ది స్కూటీ కానీ అన్నీ ఇంకా లోనే పెట్టేశాము. ఇంకా రెడీ అయిపోయాము బయలుదేరటానికి. ఇంకా ఈ కారులోనే వెళ్తున్నాము అందరము. ఇంకా వాళ్ళు నలుగురు, మేము నలుగురు, మొత్తం ఎనిమిది మంది దీంట్లో ఇరుక్కొని కూర్చొని వెళ్తున్నాము. అదొక సరదాగా ఉంటుంది కదా. ఇంకా చూడండి మా చెల్లి వాళ్ళ పాప, అందరం రెడీ అయిపోయాం కదా. ఇంకా కారు బయటకు తీస్తుంటే చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను, గుర్తుగా ఉంటుందని. ఇంకా టోటల్గా హౌస్ అయితే మొత్తం ఇలా ఉంటుంది, చాలా నీట్గా చాలా బాగుంది. ఇంకా పైన కూడా వేసుకోవాలంట, కొంచెం టైం పడుతుంది అని కింద వరకే ముందు నీట్గా చేసుకున్నారు. ఇంకా పైన కూడా ఎప్పుడో స్టార్ట్ చేసుకుంటారంట. ఇంకా అది బయలుదేరిపోయాము. భోగి రోజు బయలుదేరామన్నమాట. మధ్యాహ్నం నుంచి భోజనం అంతా అయిపోయిన తర్వాత తినేసి ఇంక ఇల్లంతా క్లీన్గా పెట్టుకొని బయలుదేరాము.
ఇంకా మా ఊరికి వెళ్ళటానికి రెండు మూడు గంటలు పట్టిద్ది, మూడున్నర గంటలు అలా పట్టిద్ది. అద్దంకి నుంచి డైరెక్ట్గా మాది నరసాయపాలెం కదా, అక్కడికి వెళ్ళాలి. ఇంకా వచ్చి భోజనం తిన్న తర్వాత అమ్మ ముగ్గులు అయితే వేయమంది. ఇక్కడ ముగ్గులు అయితే వేస్తున్నాము. పండగ కదా, సంక్రాంతి ఫెస్టివల్ వచ్చినప్పుడల్లా ఏదో ఒక ముగ్గు వేస్తూ ఉంటాము. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? తొమ్మిదిన్నర అప్పుడు. ఇంకా ముగ్గులు చాక్ పీస్తో గీసుకొని ఇలా కలర్స్ అయితే వేస్తున్నాను. ఇంకా అమ్మ పొలం వెళ్తూ ఉంటుంది కదా, ముగ్గులు వేసి రోజు కడగాలంటే ఇబ్బంది, అందుకని చెప్పేసి మేము వెళ్ళినప్పుడు ఇలా ఇంటి ముందు ముగ్గులు అయితే వేసిస్తాము. ఇంకా నీళ్ళు చల్లుకొని ఇంకా పొద్దున్నే లేచి పొలం వెళ్ళిపోయింది కదా. ఇంకా ఆడపిల్లవైనా మగపిల్లలమైనా మేమే కదా ఏది చేయాలన్నా కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కడ ఏం కలర్ వేయాలో వేస్తున్నాము. ఇంకా మేము వేసే బ్రష్లు చూసారా, ఆ బ్రష్లు తెచ్చుకోలేదన్నమాట అమ్మ, తెలియదు ఆమెకి. అందుకని చెప్పేసి ఇంకా మనం పళ్ళు రుద్దుకుంటాం కదా, ఆ బ్రష్లతో అయితే వేస్తున్నాము. పాత బ్రష్లన్నీ ఉంటాయి కదా, మేము వెళ్ళినప్పుడు వదిలేసి వస్తాం కదా, ఆ బ్రష్లతో అయితే ఈ పెయింట్ అంతా వేస్తాము. ముగ్గులన్నీ ఎలా అనిపించినాయో చూడండి. తొమ్మిదిన్నర కూర్చుంటే పదకొండు అలా అయిపోయింది ఇక్కడ ఇక్కడ ముగ్గులన్నీ వేసేసరికి. ఇంకా పిల్లలకైతే భోజనం పెట్టి తినిపించి పడుకోబెట్టేసాము. ఇంకా వాళ్ళు ఉంటే అస్సలు వేయనీరు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేమే వేస్తున్నాము. ఇంకా పిల్లలు ఉంటే మేము వేస్తాం మేము వేస్తాం అని ఒకటే గొడవ. ఇంకా అందుకని మేమే కూర్చొని వేస్తున్నాము. పల్లెటూరే మా మా అమ్మ వాళ్ళది నరసాయపాలెం, మేము అక్కడే ఉంటాము. ఇంకా వాళ్ళు కూడా పూరిల్లే అనమాట. అయినా కూడా మీరు బయట వాతావరణం చూస్తే చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటాము ఇంటి ముందు. ఇంకా అమ్మ మా చుట్టూ తిరుగుతూ ఉంది. ఇంకా చాలా టైం అయిపోయింది. ఇంకా దోమలు తెగ కుడుతున్నాయి అనమాట. బయట అంతా పచ్చని వాతావరణం కదా, ఇంకా వద్దు రేపు వేసుకోవచ్చు అంది. ఇంకా మన పిల్లలు మా పిల్లలు అస్సలు మాట వినరండి. ఇవన్నీ తెల్లారి ఉదయాన్నే వేసామంటే తొక్కేస్తారు, ముందు వేస్తామని చెప్పేసి ఇంక ఇంటి ముందు వేసాము. ఇక్కడ చాలా ప్లేస్లో అయితే చిన్న చిన్న ముగ్గులు అయితే వేసాము. ఇంకా కబుర్లు చెప్పుకుంటూ వేస్తూ ఉన్నాము. అమ్మ అయితే ఇంకా భోజనం చేయలేదు అప్పటికే, తిందురు రాండి తినేసి అన్న వేతురు అని చెప్పింది. ఇంకా మధ్యలో వెళ్ళి భోజనం అయితే తినేసి మళ్ళీ వచ్చి ముగ్గులన్నీ కంప్లీట్ చేసాము. నైటే కూర్చొని మళ్ళీ ఉదయం లెగవలేము, హడావిడిగా ఉంటుంది అని చెప్పేసి ఉదయం సంక్రాంతి పండుగ భోగి రోజు అయితే ఈ ముగ్గులు వేసాము. ఇంకా జర్నీ చేసి వచ్చాం కదా, అయినా కూడా కూర్చొని ఇలా వేస్తున్నాము. ఇంకా అవన్నీ వేసేసి చాలా టైం అయిపోయింది, అప్పటికే పదిన్నర పదకొండు అయింది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.